అంటే దోచుకు తిన్నారు చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. పోలవరంలో, రాజధానిలో దోచుకు తిన్నారని చెప్పి చాలా ఆరోపణలు.
ఏమండి దోషి తిన్నాడో లోకం తిన్నాడో మీరు మంచి ప్రశ్నలు వేస్తారు, కానీ రాజకీయంలో రెండు ఎకరాల కాడి నుంచి ఇరవై ఎకరాల రైతు ఎలాగో అవుతున్నాడండి. కొంత పర్సంటేజ్ మీద పోతే పర్లేదు, బాగా దోసేసుకుంటే ఇలాగే ఉంటుందండి వ్యవహారం. ఏమండి ఇప్పుడు పరిపాలన విధానం ఉంది, లేడీస్ని కొట్టి పరిస్థితి ఎక్కడన్నా ఉందా? లేడీస్ ఒక మగోడిని కొట్టి పరిస్థితి ఎక్కడన్నా ఉందా? పాయింట్ని క్యాచ్ చేయండి. ఏమండి ఇప్పుడు ఒక లేడీస్ ఆఫీసర్ అయినా కానీ మగోడిని కొట్టడానికి మన ఆంధ్ర రాష్ట్రంలో సిగ్గుసేటు కదా, కొట్టేయమంటమేనా? తప్పు ఒప్పులు ఉన్నాయి కదా. ఏమన్నా నాన్నగారు పాదయాత్ర చేసాడు, ఆయన ఓదార్పు యాత్ర చేశాడు, ఎవడన్నా అడ్డుకున్నాడా? ఇవాళ లోకేష్ పాదయాత్ర చేస్తుంటే ఈ ఆకాశాలు ఏంటి, అరెస్టులు ఏంటి, అడ్డుకుంటాలు ఏంటి, నిర్బంధంలు ఏంటి చెప్పండి. అసలు నాకు నచ్చగా పార్టీ మారిపోయినండి.
బాబాయ్ గారు, అంటే ఈసారి ఎన్నికలకి షర్మిల గారు కూడా ఇక్కడ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వస్తున్నారు.
ఆయనకే దెబ్బండి. తల్లిని తల్లిని చెల్లిని చేరదీయలేని పరిస్థితి మన జగన్మోహన్ రెడ్డి గారిది. కుటుంబ సభ్యుల విషయంలోకి వెళ్తే మీరు బ్యాక్ వెళ్ళిపోండి, ఇంక మనం అంత దూరం వెళ్ళి పని లేదు. ఒక టిక్కెట్కి ఆశపడితే ఆ మనిషి ఉండడు. మీరు టిక్కెట్కి ఆశపడితే ఆ మనిషి ఉండడు. తల్లి చెల్లి ఈ రాష్ట్రం వదిలి వేరే రాష్ట్రం ఎందుకు పోయారండి చెప్పండి? దీనికి తల్లి చెల్లి ఇవాళ వేరే పార్టీలో పనిచేస్తాం, ఆయనకే దెబ్బ. ఇవాళ ఎస్సీలు కూడా కాంగ్రెస్ సపోర్ట్ లేదండి, జనసేన సపోర్ట్ ఉంది. ఎస్సీ బీసీ కొన్ని మైనార్టీలు అయ్యి కూడా జనసేనకు ఉంది. అందుకే మేము
అంటే రెండు పార్టీలు కలవడంతో ఎంతవరకు మెజార్టీ ఉండొచ్చు అంటారు?
ఎంతవరకు మెజార్టీ బాబాయ్, అసలు అడ్రస్లు ఉండవు, అడ్రస్లు ఉండవండి బాబాయ్, చెప్పనే పర్లేదు, అడ్రస్లు ఉండదు పార్టీకి. అడ్రస్ ఒక అవకాశం అన్నారు, అవకాశాన్ని ఇచ్చారు, వినియోగించుకోలేకపోయాడు. ఒకసారి సర్పంచ్ అయ్యాక రెండోసారి సర్పంచ్ అవ్వటం అంటే పేగిలు దిగిపోతాయండి మనకే.
సర్పంచ్కి పవర్ ఏది బాబాయ్?
పవర్ ఏదండి, గొల్లని కాసి పాలక పోడుకున్నా విలువ లేదు ఇవాళ సర్పంచ్కి.
సర్పంచ్కి పవర్ ఏది? వాలంటీర్లు, సెక్రటరీలు. సర్పంచ్ పవర్ ఉంది వార్డు నెంబర్లు
ఏమండి ఇప్పుడు నిరుద్యోగి ఏ ఇండస్ట్రీ తెచ్చారు మన రాష్ట్రానికి? రైతుకి ఏ భరోసా ఉంది? రైతు అంటే రాజు అని పేపర్లో హెడ్డింగ్ ఉందండి.
మరి ఈయన రైతు భరోసా ఇస్తున్నా అంటున్నాడు.
ఏమిస్తున్నాడండి? కేంద్రం ఇస్తుంది. మాకు అంత ఎర్రోళం ఏంటండి, వెనకటి రోజు చెప్పకండి. ఇప్పుడు అంతా కంప్యూటర్ మిస్టేక్. కేంద్రం ఇస్తుంది అనుకున్నట్టుగాని రైతు భరోసా ఐదు వేలు అంటే పది మంది రారండి, మనిషికి ఆరు వందలండి. ఇవాళ మధ్యాహ్నం ఎనిమిది గంటలకు వచ్చి పన్నెండు గంటలకు పోతున్నాడు కూలోడు.
ఆరు వందలు అట్టిపోతున్నారు.
గవర్నమెంట్ ఆఫీసర్ కన్నా మంచి బాగుందండి, శరీరం సహకరించి పనిలోకి పోతే ఆడుకున్న సేఫ్టీ ఎవరికే లేదండి.
బాగుంది.
అది
అంటే ఈరోజు రైతు భరోసా కేంద్రాన్ని పెట్టామని చెప్తున్నారు ప్రతి గ్రామంలో.
ఎందుకని ఇవాళ నా ధాన్యం నాకు మూడు వందలు కాటా అవుద్ది, మీది మీది చేసుకుంటాను, నాది ఉండగా మూడు వందల కాటాలోని వంద కాటా అయిపోయింది. ఏ రేటు కన్నా కొంటానన్నారు. ఎవడో చెప్పండి. కోళ్ళకి అమ్మేనండి మొన్న ఎనిమిది వందలు చేసి కోళ్ళ మీద కింద అమ్మేసుకున్నాను. ఇవన్నీ ఈ పార్టీ ఏమని ఆ పార్టీ ఏమని నోటు మాటలు తప్పండి, కొనలేరండి. పనికి మాలది కొని వాళ్ళు మాత్రం ఏం చేస్తారండి మిల్లర్స్? వీళ్ళు భరోసాలు ఇస్తారు, దడారులు అన్నారు. ఇవాళ దడారులు బోకర్ లేకుండా ధాన్యం గింజ అవతలకి వెళ్తాం లేదండి. మీరు ఏమనుకుంటున్నారో?
ఆఖరి వ్యవస్థ బాగుపడుతుంది.
బోకర్ వ్యవస్థ అంటాడు. బోకర్ వ్యవస్థ ఎందుకండి? అదే రేటు ఇంత కొనాలని చెప్పి ఆడు కాటాకి ఒక ఇరవై ముప్పై రూపాయలు మార్జిన్ చూసుకోవాలి. ఒక రైతు వ్యాన్ తెప్పించుకుని సంచిలో పట్టుబడి పట్టించుకుని అక్కడ పట్టుకెళ్తే వెయిటింగ్లో పెడితే వెయిటింగ్ ఛార్జీ వేస్తున్నాడండి ఆ మీ వెహికల్ బోర్డు. అప్పుడు మాకు సత్తా తీరిపోతుంది కదండి.
అదే అంటే మీరు గతంలో మీకు నచ్చిన రేటుగా అమ్ముకున్నారా?
మాకు నచ్చిన రేటుకి అమ్ముకునే వాళ్ళం, లేకపోతే గాదిలో పోసుకునే వాళ్ళం, పాత ధాన్యం కింద అమ్ముకునే వాళ్ళం. ఏమీ లేదండి. ఈ బిరక ఖచ్చితంగా పార్టీని ఆంధ్ర రాష్ట్రం పార్టీని మారుతారండి. ఎన్ని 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 ఎగింతలు వేసినా మారుతారండి, అందులో రాజీ లేదు.
ఓకే.
నేను వైసీపీకి చేరిన మొన్నటిదాకా మాకు నప్పలేదు. పెన్షన్ విషయానికి వస్తే ఎంత పెంచాడు? ఐదు సంవత్సరాలు ఎప్పుడు చేశాడండి ఆయన?
ఇప్పుడు మూడు వేలు చేసా అంటున్నారు.
మీరు వేసే ప్రశ్న మీకు తెలుసు, మమ్మల్ని వేస్తారు మా నోటేటి చెప్పించాలని.
అంటే ఈరోజు కాకినాడలో సభ పెట్టి మరీ చెప్తున్నారు.
ఐదు వందలమే ఏమండి, చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు వందల రూపాయలు చేస్తే ఐదు వందలు పెంచాడండి ఐదు సంవత్సరాలుగా. తెలంగాణలో ఐదు వేలు ప్రకటించింది కేసీఆర్ గారి ప్రభుత్వం, నాలుగు వేలే ప్రకటించింది కాంగ్రెస్. కాంగ్రెస్ను పట్టం కట్టారు. అలాగే ఈయన పదివేలు, ఇప్పుడు పదివేలు వేసినా ఐదు వేలు ఇస్తానన్నా ఓటేసి జనం లేరు.
సార్ నమస్తే, మీ పేరు?
చిన్నయ్య ఉండే సోమసుందరరావు నీలపాల.
సార్ అంటే మీ ప్రభు ఈ ప్రభుత్వం చూసారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. ఆయన ఒక మాట చెప్తున్నాడు, నేను మంచి చేశాను కాబట్టి మళ్ళీ నేనే ఎందుకు రాకూడదు ఈ రోజు అని చెప్పి అడుగుతున్నాడు. మరి ఆయన అవసరం ఉందంటారా ఏంటి?
మంచి అంటే అండి ఏదో కొన్ని కొన్ని పథకాలు మంచిగా చేశారు కానీ ఒక
మైక్ కట్టుకో, మైక్ నువ్వు పట్టుకో.
ఒక రైతుకి ఆలోచన లేదండి. రైతు పండించిన పంట సేవ్ చేసుకోవడానికి చేయడానికి అవకాశం లేదండి.
ఎందుకనండి?
వాళ్ళు ఇష్టమైన రేటు కొంటున్నారు, లేదంటే లేదు. అవి కూడా టైమింగ్స్ పడట్లే. రైతు చాలా ఇబ్బందులు పడుతున్నాడండి.
సరే నేను ఏం చెప్తున్నా గారే గెలుస్తారు నూట డెబ్బై ఐదు అంటున్నారు కదా.
అలా కాదండి,
జరిగి అవ్వండి అవి అవి నూట డెబ్బై ఐదైనా నూట డెబ్బై ఆరైనా ఇక ఇదే జరగదండి. ఒక్కసారి అవకాశం ఇచ్చారు ప్రజలు, ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మేము చూచి చూచి చేయండి అన్నారు. అవకాశం ఇచ్చారు ప్రజలు, కానీ ప్రజలకు ఉపయోగం కనపట్టలేదండి.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు కాకినాడ సభలో, మూడు వేలు పెన్షన్ చేసిన ప్రభుత్వం మాదే అని చెప్పి అంటున్నారు. ఏమంటారు?
మూడు వేలు వేసినా నాలుగు వేలు వేసినండి ప్రజలకు తీసి ప్రజలకు పెట్టడమే తప్ప అంతా బాధుడే కదండి. కరెంటు బిల్లు మీద కానీ, దాని మీద కానీ, చెత్త మీద కానీ, వేరే ఆప్షన్స్ వాటి మీద కానీ అంతా బాధుడే కదా. ప్రజల సొమ్ము ప్రజలు పెట్టడమే తప్ప అంతా బాధుడే. కరెంటు బిల్లు, ఈ పెట్రోల్ మెయింటెనెన్స్ అన్నీ పెరిగిపోతున్నాయి కదండి. ఏముంది, ఏ నెల నెలకి కూడా కరెంటు బిల్లు పెరిగిపోతుంది.
అంటే
ఏంట్రా బాబు అంటే మాకు అవి కాలిపోతుంది అంటున్నారు. నాది సోలార్ సిస్టమ్ కరెంటు, నాది ఇంటికాడ కరెంట్ అంటే సోలార్ అండి, నాది సోలార్ ఇన్వర్టర్ అయినా నాకు కూడా వచ్చేస్తుంది. ఏంట్రా బాబు ఇదంటే ఏ మామూలు అంటే కాలుతుందండి అంటున్నారు. మరి ఇదంతా ఏంటండి?
అంటే ఇక్కడ సంక్రాంతి నుంచి కూడా మహిళలకు ఉచితంగా బస్ ప్రయాణం ఇస్తానని చెప్పి అంటున్నారు ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఏంటి, ఎలా అనిపిస్తుంది అసలు?
అది తెలుగుదేశానికి భయపడి ఇచ్చినట్టుంది.
ఏమండి, అక్కడ రేవంత్ రెడ్డి గారు చేశారు, ఆ ఆప్షన్ ఇప్పుడు ఏం తీసుకుంటున్నారు? ఏదో ప్రజలు ఏదో చేస్తారు అనుకుంటున్నారు. ఆయన భ్రమ చేయనివ్వండి, తప్పేం లేదు. ప్రజలకి ఏది చేయాలంటే ప్రజలు నిర్ణయించుకుని ప్రజలే నిర్ణయం తీసుకుని చేస్తారండి. అది ప్రజలేగా. ఇప్పుడు సీటు వచ్చిందంటే సీటు సింహాసనం కూర్చుంటే ప్రజల చేత ప్రజల ఓటు అయిపెట్టే కానీ సింహాసనం మీద కూర్చోవడం.
అంటే ఈరోజు ఉమ్మడిగా రెండు పార్టీలు కలిసి వస్తున్నాయి, జనసేన తెలుగుదేశం. ఎలా ఉండబోతుంది అంటారు అసలు ఎన్నికలు అనేవి?
జనసేన తెలుగుదేశం పార్టీ ఆ రెండు ఉండటం వల్ల మంచి మెజార్టీ అనేది ఉంటుందండి, ఉంటుందండి, బాగుంటుందండి. ఇవాళ వైసీపీ వాళ్ళు ఏమో జనసేనకు వచ్చేస్తున్నారు, వైసీపీ ఎమ్మెల్యేలేమో TDP లోకి వచ్చేస్తున్నారు, వైసీపీ సర్పంచులు TDP లోకి వచ్చేస్తున్నారు. ఎందుకు వచ్చేస్తున్నారు అంటే సర్పంచ్కి పవర్ అనేది ఉందా? ఒక వార్డు నెంబర్ పవర్ ఉందా? మరి ఎందుకంటే లక్షల లక్షలు ఖర్చు పెట్టి చేసి అక్కడ ఇచ్చేసి పవర్ లేకుండా సర్పంచ్ అంటే ఒక ఎమ్మెల్యే కొన్నంత పవర్ సర్పంచ్కి ఉండాలి, విలేజ్ సర్పంచ్కి. ఏది పవర్ ఏదండి?
మరి ఈరోజు గర్వంగా చెప్తున్నారు కదా, స్థానిక సంస్థల్లో కూడా గెలుపు మాదే, మా విజయం అని చెప్పి మాట్లాడుతున్నారు.
వాళ్ళు భ్రమండి అది. వాళ్ళు మేము ఏదో చేసామని వాళ్ళు అనుకుంటున్నారు, భ్రమ అది. ప్రజలు ఏం చేయాలి ఆచితూచి ప్రజలు చేస్తారండి.
అంటే మా పార్టీ బలంగా ఉంది గ్రామాల్లో, గ్రామ స్థాయిల్లో అని చెప్తున్నారు ఈరోజు.
కా కావచ్చండి, మంచి జరిగిన వాళ్ళకి మంచి జరిగింది, చెడు జరిగిన వాళ్ళకి చెడు జరుగుతుంది. మరి అవన్నీ మామూలే కదండి.
అదే.
ఆయనదేమో అలా ఉంది, కానీ ప్రజలు ఏది ఎలా చేయాలో చూసి ప్రజలే చేస్తారండి. అది ప్రజల చేతే గుర్తింపబడుతుందండి. రేపు పొద్దున్న వైఎస్ఆర్ అయినా TDP అయినా ఏ ప్రభుత్వం అయినా ప్రజలే ప్రజలే నిర్ణయం తీసుకుని చేస్తారు.